Hello viewers, welcome to Bharathi's creative gardening and cooking. ఈరోజు ఇంట్లోనే easy గా మైసూర్ పాక్ చేసుకుందాము. దీనికి ఒక గ్లాసు షుగర్ తీసుకోవాలి. తీసుకుని చక్కగా బాండీ పెట్టుకుని దానికి అర గ్లాసు వాటర్ పోసుకుని ఒక చెంచా నెయ్యి వేసి ఇట్లా షుగర్ కరిగే వరకు, ఒక తీగ పాకం వచ్చే వరకు కరిగించుకోవాల్సి పక్కన పెట్టుకోవాలి. దగ్గరుండే చేసుకోవాలి మైసూర్ పాకు, లేకపోతే మళ్ళీ టేస్ట్ అంతా మారిపోతుంది అనమాట. ఇట్లా కరిగించుకొని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట, ఒక ప్యాన్లో. తర్వాత మళ్ళీ బాండీ పెట్టుకొని అందులో ఒక చెంచా నెయ్యి వేసి జల్లించుకున్న శనగపిండి వేసి, అది కూడా గ్లాసే అనమాట. గ్లాస్ శనగపిండి వేసుకుని నేను ఇందాక చూపించినట్టు అదే గ్లాస్తో వేసుకుని ఏ మెజర్మెంట్ తీసుకుంటారో దాంతోనే వేసుకోండి. సిమ్లో పెట్టుకుని కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. చూసారా నేను ఎలా వేయిస్తున్నానో? చాలామంది అనుకుంటారు మైసూర్ పాక్ చేయటం చాలా కష్టం అని. చాలా easy గా చేసుకోవచ్చు. బయట చాలా కాస్ట్లీ కదా కొంటే, ఇంట్లోనే అదే డబ్బులతో 100 రూపాయలతో ఎన్నో అచ్చులు Tasty గా, అది కూడా హైజీనిక్గా మనం చేసుకోవచ్చు. ఇట్లా వేయించుకోవాలన్నమాట. వేయించుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మళ్ళీ బాండీలో మనం పెట్టుకున్నాం కదా పంచదార పాకంలో, మళ్ళీ బాండీ పెట్టేసుకుని ఇంకొక చెంచా నెయ్యి వేసి మనం వేయించి పెట్టుకున్న శనగపిండి ఇలా సిమ్లో పెట్టుకుని దగ్గరికి ఇలా తిప్పుతూ ఉండాలి, ఉండలు లేకుండా తిప్పుతూ. పక్కన ఏం చేయాలంటే ఒక గిన్నెలో కొంచెం సన్ఫ్లవర్ ఆయిల్, సగం నెయ్యి సగం సన్ఫ్లవర్ ఆయిల్, సేమ్ గ్లాసు అదే గ్లాస్తో బాగా వేడి చేసి పక్కనే పెట్టుకోవాలి. ఇది కొంచెం బాగా వేగిన తర్వాత, గట్టిపడిన తర్వాత ఆ వేడి వేడి నూనె ఇట్లా నేను చూపిస్తున్నట్టు వీడియోలో పొయ్యాలన్నమాట. అట్లా పోస్తూనే ఉండాలి. పోసి ఇలా కలియ తిప్పుతూ సిమ్లోనే పెట్టుకోండి, పక్కకి వెళ్ళొద్దు, మళ్ళీ మాడిపోతుంది. బాండీకి అంటుకోకుండా వస్తే మైసూర్ పాకు రెడీ అయినట్టే. మధ్యలో ఇంకో 2-3 చెంచాలు నెయ్యి కూడా వేసుకోండి. అప్పుడు గొల్లగా మెత్తగా చిల్లులు చిల్లులుగా వస్తుంది. అయిపోయంగానే ఒక మౌల్డ్లో నెయ్యి రాసి పెట్టుకుని ఇట్లా పోసేసుకోవాలన్నమాట. చూసారా ఎంత బాగుందో మైసూర్ పాకు. పెట్టుకొని వేడి మీద ఉండంగానే కట్ చేసేసుకుని పెట్టుకోండి. తర్వాత పీసులు పీసులుగా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేస్తే చక్కగా ఇట్లా పీసులు పీసులుగా ఉంటుంది. పైన సిల్వర్ ఫాయిల్తో కానీ లేకపోతే ఇలా పిస్తాతో నేను గార్నిష్ చేశాను. ఇలా చేసుకుంటే Tasty Tasty Mysore pak ready అయిపోతుంది. చూడండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత బాగుంటుంది. బయట ఎందుకు కొంటాం, బయట వాళ్ళు సరిగ్గా చేయరు, వేరే పిండ్లు కూడా కలుపుతారు. మన ఇంట్లో మనం easy గా చక్కగా చేసుకోవచ్చు. నా పెద్ద వీడియోలు కూడా చూసి ఛానల్ లైక్ చేసి subscribe చేసుకుని చూడండి. ఇంకో వీడియోతో కలుద్దాం.